హాయ్, ఒక ఆవిడ ఒక కాంపిటీషన్లో ఆర్ ఒక ఎగ్జామినేషన్లో ఫెయిల్ అవటం జరిగింది. సో దాన్ని బట్టి ఆమెకు మంచి జరిగిందంట. అదేంటి, ఎక్కడైనా ఎగ్జామినేషన్ ఫెయిల్ అయితే మంచి జరిగిందని ఎలా అనుకుంటారు? అవునండి, తను అందులో ఫెయిల్ అయింది కాబట్టి నెక్స్ట్ ఎగ్జామ్ బాగా రాయగలిగింది, అందులో మంచి మార్క్స్ తెచ్చుకోగలిగింది. ఒకవేళ ఫెయిల్ అవ్వకపోతే కనుక ఆమె సరిగా రాసి ఉండేది కాదు, మార్క్స్ వచ్చి ఉండేవి కాదు కదా. సో ఇలాంటి సిచ్యువేషన్ మనం ఏమంటాము అంటే A blessing in disguise అంటాము. ఈ సిచ్యువేషన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే a blessing in disguise, that means something that seems bad or unlucky at first but actually is good. Okay, so బిగినింగ్లో మనకు అది బాధగానే ఉంటుంది, కొంచెం రిసీవ్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. బట్ అలా జరగటం వలన నెక్స్ట్ టైం మనం మంచిగా ఎఫర్ట్ పెట్టి తప్పకుండా విన్ అవుతాం. సో అలాంటి సిచ్యువేషన్స్ని A blessing in disguise అని అంటాము. ఇది ఒక ఇడియం అనమాట. సో ఇలాంటి మంచి ఇడియమ్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.